Welcome to B6 News. నేను మీ సుమలత. భూపాలపల్లి మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేసి మున్సిపాలిటీ కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సమస్యలు పరిష్కరిస్తామని మున్సిపాలిటీ కమిషనర్ హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ధర్నాను ఉద్దేశించి ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, 2023 జనవరి 25న పాత ఎర్ర చెరువులో గుడిసెలు వేసుకున్న పేదలందరికీ ఇంటి నెంబర్లు కేటాయించాలని, పేదలు నివసిస్తున్న పాత ఎర్ర చెరువులో మంచినీటి సౌకర్యం కల్పించాలని, నవంబర్ నెలలో ఫేజ్ 2 డబుల్ బెడ్రూమ్ కింద కేటాయించిన రూములు లబ్ధిదారులందరికీ అలాట్మెంట్ లెటర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిఐటియు తరపున బంధు సాయిలు, వెలిశెట్టి రాజయ్య, ఆదివాసీ గిరిజన సంఘం తరపున పోలేము రాజేందర్, కేవీపీఎస్ తరపున గుర్రం దేవేందర్, డివైఎఫ్ఐ తరపున ఏ శ్రీకాంత్, మహిళా సంఘం తరపున రజని, వ్యవసాయ కార్మిక సంఘం తరపున చిన్న రాజేందర్, రాజు, ఎర్రపాత ఎర్ర చెరువు సర్వే నంబర్ గుడిసెలు వేసుకున్న పేదల సంవత్సరం కాలంగా పాత ఎర్ర చెరువులో నివాసం ఉంటున్నారు. కానీ నీటి సౌకర్యం లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం పేదల గుడిసెల్ని కూల్చివేయవద్దని మనవి చేస్తున్నామన్నారు. జగిత్యాలలో గుడిసెలు కూల్చివేసి పేదల మీద పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని, అక్రమంగా జైలుకు పంపిన పేదలందరినీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నామన్నారు.
భూపాలపల్లి మున్సిపాలిటీ ముందు ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేసి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వటం అనేది జరిగింది. పేదలంతా ఆవేదనతో, ఆక్రోశంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో పాత ఎర్ర చెరువు సర్వే నెంబరు 280, 281, 282, 283, 284, 285, 286 నెంబర్లు సంవత్సర కాలంగా పేదలంతా గుడిసెలేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. పాములు గడిచినాయి, తేళ్లు గడిచినాయి, అనేక రకాల బాధలు పడతా ఉన్నారు. ఇక్కడ మన మున్సిపాలిటీ పాలక పక్షం ఏదన్నా పెళ్లిళ్ళైనా అంత్యక్రియలు ఏమన్నా అయినా అందరికీ మంచినీటి సౌకర్యం కల్పించే అటువంటి పాలక పక్షం ఇక్కడ గుడిసెలేసుకున్నటువంటి పేదలంతా, మరి నిరుపేదలు వీళ్ళంతా ఆ పాత ఎర్ర చెరువులో నివాసం ఉండే అటువంటి పేదలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలనే అటువంటి డిమాండ్ మేరకు ఈరోజు వినతి పత్రం ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా సంవత్సర కాలంగా నివసించే అటువంటి పేదలందరికీ ఇంటి నెంబర్లు కేటాయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయటం అనేది జరిగింది. దీనికి తోడు నవంబర్ నెలలో డబుల్ బెడ్రూమ్ ఫేజ్ 2 కింద 542 మందికి డబుల్ బెడ్రూములు కేటాయించిండ్రు. ఎన్నికలు అయిపోయినాయి. ఆ తర్వాత రీసర్వే పేరుతోని లబ్ధిదారులందరూ ఇబ్బంది పడే అటువంటి పరిస్థితి ఉంది. ఎవరి మీదనైతే ఆరోపణలు వచ్చినాయో ఆరోపణలు వచ్చినటువంటి డబుల్ బెడ్రూములు అక్రమంగా పొందినటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ పేర్లను రద్దు చేసి మిగతా పేదలందరికీ వెంటనే అలాట్మెంట్ లెటర్ ఇవ్వాలనే అటువంటి డిమాండ్ కూడా ఇందులో చేయటం అనేది జరుగుతుంది. ఇవాళ మొదటిది ఈ కార్యక్రమం. ఇవాళ సానుకూలంగా కమిషనర్ గారికి వినతి పత్రం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇవ్వటం అనేది జరిగింది. కమిషనర్ గారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పెద్ద ఎత్తున మా ఆందోళన పోరాటాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా పాలక పక్షాన్ని హెచ్చరిస్తాము.
భూపాలపల్లిలో పాత ఎర్ర చెరువులో పేదలు గుడిసెలు వేసుకొని సంవత్సరం కావస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి అనేకమైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులను అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా వాళ్ళకు ఇంటికి పట్టాలు ఇచ్చి వాళ్ళ కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు ముఖ్యంగా గుడిసెవాసులందరూ కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కు రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత సంవత్సర కాలంలో పేదవాళ్ళందరూ కూడా ఇల్లు లేని వారు కూడా గుడిసెలు వేసుకుని సంవత్సర కాలంలో ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా మిగతా తిరిగే వాళ్ళకు కూడా వీళ్ళందరికీ తెలుస్తా ఉంది. కనీసం అక్కడ ఉన్నటువంటి పేదలను కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు కనీసం అక్కడ ఉండడానికి ఇంత చోటు కల్పించమని అడిగినా కానీ ఈ రోజు పోలీసు వాళ్ళు చెప్పి ఏదో వేరే రకంగా మాట్లాడు, పేదలను ఇబ్బంది గురి చేసుడు. అయినా ఇన్ని ఇబ్బందులున్నా ఈ రోజు అక్కడ తట్టుకొని పేదలందరూ కూడా గుడిసెలేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కమిషనర్ ఆఫీస్కు సంబంధించి ఎవరికైనా పెళ్లిళ్ళు అయినా తర్వాత కార్యక్రమాలు జరిగినా వెంటనే ఫోన్ల మీద నీళ్లు పంపించే అధికారం ఉంది. కానీ ఈ రోజు పేదలందరూ కూడా అక్కడ కష్టపడి పాములకైనా తేళ్లకైనా ఎంతో ఇబ్బంది పడి ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్న గుడిసెల పోరాటంలో అక్కడ నివసిస్తున్నటువంటి పేదలని పట్టించుకునే పరిస్థితి లేదు. అదే దీన్ని ముందు చూసుకుంటే ఎలక్షన్స్ రాగానే అందరూ మా వాళ్ళని చెప్పి మాట్లాడుతున్నటువంటి ఈ రాజకీయ నాయకులు పేదలకు కానీ ఎట్లాంటి అవసరం వచ్చినా కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. కాబట్టి మిత్రులారా, మీ అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా వాటర్ సౌకర్యం అందుబాటులో ఉంచాలి, మిగతా న్యాయపరమైన డిమాండ్లన్నీ వెంటనే సరిచేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసర్కు సార్ గారికి చెప్పడం జరుగుతుంది. నా పేరు రాజ్కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
జనవరి 25 తారీఖు నాడు గుడిసెలేసారు. జనం 6,000 మంది దాకా వేసారు. ఇప్పుడు 2,000 మంది దాంట్లో ఉంటారు. ఇప్పటి వరకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. రేపు రాబోయే కాలంలో కనుక వాళ్ళకు మంచినీటి సౌకర్యం కల్పించకున్నా, ఇంటి నంబర్ వేయకున్నా రేపు దశల వారి పోరాటం చేస్తామని సిపిఎం పార్టీగా ఈరోజు గుర్తు చేస్తూ ఇక్కడ కలెక్టర్ గారు కానీ, ఎండిఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ అందరు గుర్తించి దాని పట్టాలు కూడా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు.
అందరికీ నమస్కారం. ఈరోజు భూపాలపల్లిలో కొనసాగుతున్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళ ఇళ్లకు ఈరోజు మనం భూ పోరాటం చేస్తూ ఉన్నాం. భూ పోరాటంలో భాగంగా మనం ఇండ్లు వేసుకొని సంవత్సర కాలం పాటు అక్కడే నివసిస్తూ పాములు, తేళ్లు, వానలు, ఎండలు ఎన్ని వచ్చినా కూడా వాటిని తట్టుకొని అక్కడ ఉంటా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే వాటికి ఇండ్లకు పట్టాలు, ఇండ్ల స్థలాలు ఇచ్చి వాటికి పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు ఆ గుడిసెలలో ఉండే అటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళు ప్రమాదాలు జరిగే అటువంటి అవకాశం ఉన్నది. ఆ పేదవాళ్ళు బతికే తీరులో ఈరోజు ఓ మనిషి బ్రతకాలంటే నీరు అవసరం, కరెంట్ అవసరం. కాబట్టి ఆ గుడిసెలలో బ్రతికే పేద ప్రజలందరికీ కూడా కరెంటు వసతి కల్పించాలి, ఉచిత నీటి వసతి కల్పించాలి. అదేవిధంగా నవంబర్లో డబుల్ బెడ్రూమ్లు నోటిఫికేషన్ వచ్చింది. వాటికి వెంటనే అలాట్మెంట్ లెటర్లు ఇచ్చి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి అని చెప్పి ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పేదలకు అండగా ఉంటూ ప్రభుత్వం కనుక పట్టించుకోకపోతే పేదలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ నా పేరు శ్రీకాంత్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.